మిత్రులకి నమస్కారం. నిన్న జరిగిన వరంగల్లో మరి బీఆర్ఎస్ పార్టీ సభ కొండను దొవ్వి ఎలకన పట్టినట్టుగా ఉంది పరిస్థితి. మరి దాదాపుగా రెండు వేల ఒకటిలో వాళ్ళు అనుకుంటున్న టీఆర్ఎస్ ఆవిర్భావమైనప్పుడు వాళ్ళకి ఆఫీస్ లేదు, పార్టీ కోసం ఆఫీసు లేని పరిస్థితులు. అప్పుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆఫీస్ ఇచ్చారు. అలాంటి పార్టీ ఇరవై సంవత్సరాల తర్వాత రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి ఇంత పెద్ద సభ చేసుకుంటుందంటే మరి ఈ పదేళ్లలో వాళ్ళు ఉన్న ప్రభుత్వంలో ఎన్ని వందల కోట్లు అక్రమంగా సంపాదిస్తే మరి ఇంత పెద్ద సభ చేస్తారు. అదే కెసిఆర్, అదే కేటీఆర్, అదే హరీష్ రావు, అదే కవిత. మరి ఈ నలుగురికి ఇన్ని వందల కోట్ల వేల కోట్ల ఆస్తి ఎక్కడొచ్చిందో మరి ప్రజలందరికీ తెలుసు కాబట్టే మిమ్మల్ని బొందబెట్టి ఇలా కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు. మరి ఇలా అలాంటి అసెంబ్లీలో మరి సోనియమ్మ, సోనియా దేవత, మరి సోనియా గాంధీ గారు చేపట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టి ఇలా నీకు తెలంగాణ వచ్చిందని చెప్పేసి అసెంబ్లీలో ప్రకటించాను. నువ్వు ఈరోజు విలన్ అంటావు. అంటే ఏ ఏ రోడ్డు కాడ పాట ఆ రోడ్డు పాడుతావు. ఆ రోజు కాంగ్రెస్తో కలుస్తా అని చెప్పి బయటకు వచ్చి మళ్ళీ సపరేట్ పోటీ చేసి మళ్ళీ మేము ఉండమని చెప్పేసి అన్నావు. అంటే నువ్వు ఎక్కడికెక్కడికి అవకాశవాదంతో ఉండే పార్టీ ఈ బీఆర్ఎస్ పార్టీ. ముఖ్యంగా మరి ఈ సభ పెట్టి ఏం సాధించారా అంటే సున్నా, గుండు సున్నా. ఎందుకంటే వాళ్ళ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ గారు మాట్లాడిన దాంట్లో మరి మనం ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కానీ కాంగ్రెస్ పార్టీని కానీ విమర్శించింది ఏమీ లేదు. వాళ్ళు ఇచ్చిన పథకాలు చెప్పుకున్నా కానీ ఇప్పుడు ఇచ్చిన పథకాల సంగతి ఎవరు చెప్తారు? ప్రజలకి తెలుసు. నీ వల్ల కాకనే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నారు బ్రహ్మాండంగా. ఇప్పుడు మా ఇప్పుడు మా మా నాయకులు చెప్పినట్టుగా ఎన్ని స్కీములు అమలు చేశాం. ఇక మరి khammam విషయానికి వస్తే గత నాయకులు ఇప్పుడే చెప్పారు, మా పెద్దలు చెప్పారు, గతంలో ఉన్న వాళ్ళ పార్టీలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మా ఎంపీలుగా వాళ్ళందరూ కూడా ఫ్లెక్స్ చేసుకుంటే అటు వేసుకుంటూ చించుకున్న చించిన సంస్కృతి మీది, చిల్లర రాజకీయాలు చేసే సంస్కృతి మీది. ఇక్కడ ఉన్న నాయకులు గారు కానీ, తుమ్మల గారు కానీ, బట్టి గారు కానీ, పొంగులేటి గారు కానీ, మా అధ్యక్షులు నగర అధ్యక్షులు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ ఎవరు కూడా చిల్లర వేషాలు వేయం. ఎందుకంటే ఉందాగుంటాం కాబట్టి. ఈరోజు నీ ఇన్ని ఫ్లెక్సీలు ఈ నెల పదిహేడో తారీఖు పెట్టావు, ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు వా పదకొండు రోజులు ఈ యొక్క ఫ్లెక్సీలు ఉన్నాయంటే మా గొప్పతనం అది తెలుసుకో. అందుకనే నిన్ను బొందబెట్టారు, మళ్ళీ ఇలా ఓడిచ్చి ఇక్కడ మమ్మల్ని ఇలా పట్టం కట్టారంటే ఇలాంటి చిల్లర రాజకీయాలు మేము చేయదలుచుకోలేదు. ముఖ్యంగా మరి గతంలో ఏం జరిగిందంటే అశ అశాంతిగా ప్రశాంతత లేని khammam మరి దుర్మార్గంగా ఎవరి మీద అక్రమ కేసులు పెట్టారు. ఈ పదహారు నెలల్లో khammam నియోజకవర్గంలో కానీ మరి పక్కనున్న మంత్రులైన బట్టి గారు కానీ, పాలేరు పొంగులేటి గారి నియోజకవర్గం ఎక్కడన్నా ఎవరి మీదన్నా ఒక్కళ్ళ మీద అక్రమ కేసు పెట్టిర్రా మీరు ఆలోచించండి. మీ హయాంలో ఎన్ని కేసులు పెట్టారు? కనీసం ఒక నాలుగు నాలుగు గదుల గోడలు కూర్చొని నలుగురు మాట్లాడుకోవాలని మీ మీద ఒక మాట మాట్లాడితేనే మీరు తీసుకెళ్ళి లోపలేస్తున్నారు. వాకింగ్ చేస్తే వాకర్స్ మాట్లాడుకుంటే తీసుకెళ్ళి లోపలేస్తారు, హోటల్లో మాట్లాడితే హోటల్ ఉన్న యజమాని తీసుకొని లోపలేస్తారు. ఈ సంస్కృతి మీకు చెల్లింది, మాకు చెల్లలేదు. ఇవాళ మేము తలుచుకుంటే ఇన్ని ఫ్లెక్సీలు ఉండేయా, మరి ఇంత సభ జరుపుకుంటోళ్ళ? మా ప్రభుత్వం కానీ మా నాయకులు కానీ ఎక్కడ అడ్డగించలే. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో విలువిచ్చే పార్టీ, ప్రజాస్వామ్య బద్దాలు కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మా నాయకులు ఆ విధంగా ఉన్నారు కాబట్టే మీరు సభ చేసుకున్నారు. ఏదో పనికిరాని మాటలు, మీ సభలో జనం వచ్చినా సరే జనం తరలిస్తే డబ్బులు ఇస్తే ఎవరైనా వస్తారు, అది అందరికీ తెలుసు. కానీ మీరు మాట్లాడిన మాటలు ఏమన్నా ఒక్కటన్నా కాంగ్రెస్ని విమర్శించారా? మరి మా రేవంత్ రెడ్డి గారిని కానీ ప్రభుత్వాన్ని కానీ విమర్శించడానికి మీకు ఏం లేక మీ పాత అన్నీ చెప్పుకున్నారు. పది సంవత్సరాలు మేము అది చేసాం ఇది చేసాం, అవన్నీ చేస్తే మిమ్మల్ని ఎందుకు బొంద పెడతారు, మరి మాకెందుకు అవకాశం ఇస్తారు? ఎప్పటికైనా జ్ఞానోదయం కావాలి. పదహారు నెలల తర్వాత మీటింగ్ పెట్టి మేము ఉన్నాం అనే ఉనికి చాటుకుంటున్నారు. ఎందుకంటే ఇవాళ మీకు ప్రత్యేక కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేక పార్టీ లేదు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోసమే ఈ సభ పెట్టారని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తున్నాం. రాబోయే రోజుల్లో మీకు మీకు రాబోయే రాబోయే మూడున్నర ఏళ్ళ తర్వాత వచ్చే ఎలక్షన్లో కానీ పదేళ్ల దాకా కానీ ఈ ప్రాంతీయ పార్టీకి అవకాశం లేదు, గుర్తుపెట్టుకోండి కెసిఆర్ అని చెప్తున్నాం.